Floating Christmas tree. Christmas అనగానే అందరికీ గుర్తు వచ్చేది Christmas tree. Christmas tree, Christmas చెట్టు గురించి ఈ ఆసక్తికరమైన విషయాలు మీకు తెలుసా? క్రిస్మస్ చెట్టు ఆసక్తికరమైన విషయాలు మీకు తెలుసా? ఫ్లోటింగ్ christmas tree ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగలలో క్రిస్మస్ ఒకటి. ఇంటిని అందంగా లైట్స్తో అలంకరించుకుంటారు. లోకరక్షకుడు యేసుక్రీస్తు జననాన్ని పుట్టిన దినంగా డిసెంబర్ 25న క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటారు. క్రిస్మస్ నెలలో అందరూ ఇంటి ముందు స్టార్స్ను వేలాడదీస్తారు. ఇంట్లో రంగురంగుల లైట్లు, చిన్న చిన్న లైట్లతో క్రిస్మస్ ట్రీని అందంగా అలంకరించుకుంటారు. విదేశాల్లో ఎక్కడ చూసినా క్రిస్మస్ ట్రీలు దర్శనమిస్తాయి. కొంతమంది ఆర్టిఫిషియల్ క్రిస్మస్ ట్రీలు పెట్టుకుంటే మరికొందరు నిజమైనవి పెట్టుకుంటారు. క్రిస్మస్ చెట్లు విభిన్న పరిమాణాలలో ఉంటుంది. వీటిని ఇంట్లో పెట్టుకుంటే పండుగ వాతావరణం నెలకొంటుంది. ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు. క్రిస్మస్ చెట్టు విక్టోరియన్ కాలంలో ప్రసిద్ధి చెందినవి. క్రిస్మస్ చెట్టు గురించి మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఉన్న రికార్డుల ప్రకారము అత్యంత ఎత్తైన క్రిస్మస్ చెట్టు 221 అడుగుల ఎత్తులో ఉంది. 1950లో వాషింగ్టన్లోని సియాటిల్లో ప్రదర్శించారు. ఇది 20 అంతస్తుల భవనం కంటే ఎత్తైనది. కొవ్వొత్తులు వెలిగించడం. ఐరోపాలోని కొన్ని ప్రాంతాల్లో క్రిస్మస్ చెట్టు మీద కొవ్వొత్తి పెట్టేవాళ్ళు. యేసు ప్రభు జన్మించినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు నక్షత్రం ఆధారంగా యేసు ప్రభు పుట్టిన బెత్లెహేముకి వెళ్ళారు. దీనికి గుర్తుగా 18వ శతాబ్దంలో ఈ చెట్టు అలంకరణలో కొవ్వొత్తుల్ని వెలిగించడం సాంప్రదాయంగా వచ్చింది. అలా పెట్టడం వల్ల అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున కొవ్వొత్తి స్థానంలో విద్యుత్ దీపాలు అలంకరించడం మొదలుపెట్టారు. Christmas decoration.
ఐర్లాండ్లో కొంతమంది క్రిస్మస్ చెట్టును మిఠాయి, బెల్లం, చాక్లెట్ సహా అనేక తినుబండారాలతో అలంకరిస్తారు. లాటిన్లో సాంప్రదాయం ఇలా. లాట్వియాలో క్రిస్మస్ చెట్టుని గడ్డితో అలంకరిస్తారు. యేసుక్రీస్తు పుట్టినప్పుడు పశువుల తొట్టిలో గడ్డి వేసి పడుకోబెట్టారు. దీనికి గుర్తుగా గడ్డితో అలంకరిస్తారు. యేసు జననం స్వచ్ఛతని సూచిస్తుంది.
బెజ్వల్డ్ ట్రీ. ఈ క్రిస్మస్ చెట్టు అత్యంత ఖరీదైనది. సుమారు 11,000 కంటే ఎక్కువ వజ్రాలు, ఇతర విలువైన రత్నాలతో ఈ చెట్టుని అలంకరించారు. దాని విలువ సుమారు 11 బిలియన్ల డాలర్లు, అంటే భారత కరెన్సీలో సుమారు 91,000 కోట్లు. అమెరికాలోనే ఎక్కువ. క్రిస్మస్ చెట్టు ఎక్కువగా అమెరికాలో పండిస్తారు. యుఎస్లో ప్రతి సంవత్సరం దాదాపు 25 నుంచి 30 మిలియన్లు క్రిస్మస్ చెట్లు అమ్ముడవుతాయని అంచనా. దాదాపు 50 రాష్ట్రాల్లో క్రిస్మస్ చెట్టు పెంచుతారు. క్రిస్మస్ చెట్ల పెంపకంలో ఒరేగన్ అతిపెద్ద ఉత్పత్తిదారుగా ఉంది. పర్యావరణానికి అనుకూలం. క్రిస్మస్ చెట్టు సతత హరితాలు. పండుగ అయిపోయిన తర్వాత ఆ చెట్లని కంపోస్ట్గా మార్చుకోవచ్చు. పర్యావరణానికి ఎటువంటి హాని కలిగించని చెట్టు ఇవి. తేలియాడే చెట్లు. ప్రపంచంలోనే అతిపెద్ద తేలియాడే క్రిస్మస్ చెట్టుని బ్రెజిల్లోని రియో డి జెనీరోలో ఏర్పాటు చేశారు. ఇది 280 అడుగుల ఎత్తులో ఉంది. దీని బరువు 540 టన్నుల పైగానే ఉంటుంది. ప్రపంచంలోనే ఎత్తైన తేలియాడే క్రిస్మస్ ట్రీగా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు చేసుకొని సంపాదించుకుంది. ఐరోపాలో కొన్ని ప్రాంతాల్లో క్రిస్మస్ చెట్టును జనవరి 6 వరకు ఉంచడం సాంప్రదాయంగా వస్తుంది. దీన్ని ఎపిఫనీ లేదా 12వ రాత్రి అని పిలుస్తారు. మరికొన్ని దేశాల్లో నరికివేయబడిన ప్రతి క్రిస్మస్ చెట్టు కోసం ఒక కొత్త చెట్టును నాటడం సాంప్రదాయంగా వస్తుంది.